శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈరోజు దంపతుల మధ్య అన్యోన్యంగా లేకపోతే మనం ఏం చేయాలి? ఎందుకు ఈ అన్యోన్య దాంపత్యం ఉండట్లేదు అంటే ఇరువురు మంచి వాళ్ళు కాదా? భార్యాభర్తల మధ్య అనురాగం లేకపోతే జీవితం ఎలా నడుస్తుంది? దాంపత్యం ఎంతో మధురమైనది. దాన్ని మనం జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నాం చిన్న చిన్న కోపాల ద్వారా, చిన్న చిన్న ఆర్థిక విషయాల ద్వారా. నేను ఎంతోమందిని చూశాను, డబ్బు లేకున్నా కానీ ఆనందంగా చట్టాపట్టాలు వేసుకుని వెళ్ళే దంపతులను చూశాను. వాళ్ళని చూస్తే ముచ్చటేసిండు. ఇద్దరు కూలి వాళ్ళే. వాళ్ళిద్దరిని చూసుకుంటే ఎంతో చక్కగా అనిపించింది. కానీ లక్షల రూపాయలు ఉండి, ఆర్థిక వెసులుబాటు ఉండి, ప్రభుత్వ ఉద్యోగాలు ఉండి ఏమీ చేయలేకపోతున్నారు. చీటికి మాటికి గొడవలు, అతను చేయి చేసుకోవడం, ఈ అమ్మాయి ఏదో అనడం, ఈ విధంగా జరుగుతుంది. మంచి మంచి ఉన్నతమైన కుటుంబాలలో కూడా జరుగుతూ ఉంటుంది. నేను చెప్పినట్టే వినాలి, నువ్వు చెప్పినట్టే వినాలి, ఈ బంధాలన్నీ కూడా బెడిసి కొడుతున్నాయి. దానికి కారణం ఏమిటి? మరి ఇద్దరు చదువుకున్న వారే, అమ్మాయి చదువుకున్నదే, అబ్బాయి చదువుకున్నదే. 6 నెలలు పట్టుమని కూడా వీరు కలిసి ఉండలేరు స్నేహపూర్వకంగా. తర్వాత వారు విడాకులకు వెళ్తున్నారు. ఇలాంటి సమస్యలు మరి పూర్వకాలంలో ఉండేటి కాదు. సర్ది చెప్పేవారు తల్లిదండ్రులు. దాంతోపాటు ఎవరైనా పెద్దవాళ్ళని కలిసి ఎందుకు ఇలా జరుగుతుంది, గోచారమా లేకపోతే ఈమె జాతక లోపమా, మరి పెళ్లికి ముందు అన్ని రకాల జాతకాలు పరిశీలించిన వాళ్ళకి ఇలా జరుగుతున్నాయి ఎందుకు? నా ఉద్దేశం ప్రకారంగా వారి వివాహం చేసే ముందు పూర్తి స్థాయిలో జాతకాన్ని పరిశీలించలేకపోవడం ఒకటి. ముందుగా వివాహం చేసుకునే ముందు ఆ అమ్మాయితో ఏదైనా గౌరీ పూజ లాంటివి చేయించి శాంతి కర్మలు చేయించడం, జాతకంలో దోషాలు ఉండేది ఉంటే దానికి సరి అయిన పరిహారాలు చేయించడం. ఇకపోతే భౌతికంగా ఒకరికొకరు ముందుగా ఒక సంవత్సరం 2 సంవత్సరాల కాలం వాళ్ళ అండర్స్టాండింగ్గా ఉండవలసిన అవసరం ఉంది. భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకునేంత వరకు వారు ఓపికగా ఉండవలసింది. దానికి కుటుంబీకులందరూ సహాయం చేయవలసిన అవసరం ఉంది. ఇకపోతే ఒకరిపై ఒకరు పెత్తనం చేయాలని, ఇద్దరు ఎంప్లాయీస్ అయినప్పుడు నేను కూడా ఎంప్లాయీనే, నువ్వు కూడా ఎంప్లాయీనే అని అంటారు. కానీ భార్యకు కొన్ని డ్యూటీస్ ఉంటాయి, భర్తకు కొన్ని డ్యూటీస్ ఉంటాయి. పూర్వకాలంలో భార్య డ్యూటీలు భార్యకు, భర్త డ్యూటీలు భర్తకు ఉండేది. కానీ ఇప్పుడు ఇద్దరు వ్యాపారం చేయడం మూలంగా ఆర్థిక వ్యవస్థలన్నీ కూడా అందుబాటు కావాలని, లేనిపోని ఆశలకు ఈఎంఐలు కట్టాలని ఇద్దరు చేసి ఇద్దరు అలసిపోయి నువ్వు వండాలంటే నువ్వు, నేను వండాలంటే నువ్వు, ఈ గొడవలు అవుతున్నాయి. కానీ నిజానికి జాతకంలో లోపాలు కనుక ఉంటే ఇలాంటి సమస్యలకు మనం పరిష్కారం తెలుసుకోవచ్చు. ఎలా తెలుసుకోవచ్చు? ఎవరి జాతకంలోనైనా కానీ 7వ ఇల్లు అధిపతి, వివాహానికి సంబంధించిన అధిపతి, అతను మంచి క్షేత్రంలో ఉన్నాడా లేదా, అతను నీచపడిపోయాడా, ఒకవేళ నీచపడితే ఏం చేయాలి? దానికి శతకోటి ఉపాయాలు ఉన్నాయి. ఆ గ్రహాన్ని ఆరాధించడం, దాంతోపాటు ఏదైనా రత్నధారణ చేయడం, లేదా ఒక మంత్రాన్ని చేయడం, ఆ విషయాన్ని తెలుసుకొని సర్దుబాటుగా ఉండడం. అమ్మాయి అయినా అబ్బాయి అయినా 7వ ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించాలి. ఇకపోతే 12వ ఇల్లు కూడా చూడవలసిన అవసరం ఉంది. భార్యాభర్తల మధ్య అనురాగాన్ని పెంచేది కొంత భౌతికంగా కూడా ఉంటుంది, కొంత శారీరకంగా కూడా ఉంటుంది, కొంత మానసికంగా కూడా ఉంటుంది. ఆ మానసిక, భౌతిక, శారీరక సంబంధాలు సరిగా లేనప్పుడు గొడవలు అవుతాయి. అది 12వ ఇల్లు చూపెడుతుంది. దీన్ని చెప్పడానికి విచిత్రంగా ఉండవచ్చు మీ అందరికీ. 12వ ఇల్లు ఇది పడక సుఖాన్ని తెలియజేస్తుంది. భార్యా మధ్యల బంధాన్ని భౌతికంగా, శారీరకంగా, మానసికంగా ఏకం చేసే స్థలం అది. ఆ స్థలం కనుక కరెక్ట్గా లేకపోతే, ఆ 12వ ఇల్లు సరిగ్గా లేకపోయేది ఉంటే వీరిద్దరి మధ్య గొడవలు అవుతాయి. ఈ గొడవలకు దారితీసి విడాకుల దాకా వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే జాతకంలో 2వ ఇల్లు అది కుటుంబానికి సంబంధించింది. వీరిద్దరి మధ్య సఖ్యత ఉండవచ్చు. ఆ కుటుంబంలో ఈ అమ్మాయి ప్రవర్తన సరిగా లేకపోవచ్చు, తల్లిదండ్రులకు అత్తమామలకు గౌరవం ఇవ్వకపోవచ్చు, దాన్ని ఈ అబ్బాయి చూసి ఇబ్బంది పడవచ్చు. దానికి కారణం 2వ ఇల్లు, కుటుంబ స్థానం అంటారు దాన్ని. ఆ కుటుంబ స్థానంలో కనుక సరి అయిన గ్రహాలు కనుక ఈ అమ్మాయికి ఉండి సరిగా చేయగలిగితే బాగా ఉంటుంది. మరి ఉండలేదు, ఒకవేళ దేవుడిచ్చిన ఆ కార్యక్రమం అలా ఉంది, దానికి ఏమి చేయాలి? ఏ గ్రహం అయితే మనకు రూపంగా ఉందో దాన్ని మనం ఆరాధించాలి. దాని యొక్క మంత్రయుక్తంగా మనం ఏదైనా చేయగలగాలి, లేక యంత్రయుక్తంగా ఏమైనా చేయగలగాలి. ఆ గ్రహాన్ని యొక్క తగిన రత్నధారణ చేయాలి. అలా చేసినప్పుడు సరిగా ఉంటుంది. ఇకపోతే 5వ ఇల్లు, ఈ 5వ ఇల్లు ఇంటెలిజెన్స్కి సంబంధించింది. అవగాహన, చాకచక్యము, తెలివి, జ్ఞానము ఇవన్నిటికి సంబంధించింది. ఆ 5వ ఇల్లు కూడా సరిగా లేకపోతే అజ్ఞానంతో ఉండి అత్తమామలను దూషించడం, భర్తను దూషించడం, భార్యను దూషించడం, ఈ విధంగా గొడవలకు కారణమైపోయి చిన్నాభిన్నమైపోతుంది. అప్పుడు కూడా మనం చేయవలసిన పని ఏమిటంటే అది తెలుసుకొని ఆ గ్రహం యొక్క పరిష్కారాన్ని తెలుసుకొని కనుక చేస్తే ఖచ్చితంగా అవుతుంది. ఎవరి జాతకంలోనైనా కానీ నేను ముఖ్యంగా సూచించేది 7వ ఇల్లు 12వ ఇల్లు సరిగ్గా చూసిన తర్వాతనే వివాహానికి వెళ్ళాలి. ఎందుకంటే ఆ అమ్మాయికి పెళ్లి కాకుండా పోదు, ఈ అబ్బాయికి పెళ్లి కాకుండా పోదు. ట్రాష్ అని తీసి పడేస్తే మీ జీవితాలు వ్యర్థమవుతాయి. జ్యోతిష్యం ఖచ్చితంగా తెలియజేస్తుంది. మీకు కొంత నచ్చవచ్చును ఆ సంబంధ బాంధవ్యాలు, కానీ జాతకంలో కనుక 12వ ఇల్లు 7వ ఇల్లు కనుక సరిగా లేకపోతుంటే మీ కుటుంబం విచ్ఛిన్నమైపోతుంది. 5వ ఇల్లు సరిగా లేకపోతే సంతానం లేట్ అవుతుంది. దానివల్ల కూడా కుటుంబ కలతాలు అయిపోయి నేను వేరే వివాహానికి వెళ్తానని అబ్బాయి అనడం, నీ వల్ల సంతానం కావట్లేదని అమ్మాయిని నిందించడం, 10 మందిలో పరువు తీసుకొని గొడవలకు దారితీస్తాయి. ఇకపోతే ఆర్థిక విషయాల వల్ల కూడా భార్యాభర్తల మధ్య గొడవలు రావచ్చు. అది 2వ ఇల్లు. ఏంటిది? ధనస్థానం. అది 11వ స్థానం, 2వ ఇల్లు. ఈ రెండిటికి ఈ ధనస్థానం కూడా సరిగా లేకపోతే దుబారా ఖర్చులైపోయి ఎంత కష్టపడ్డా కానీ ఇద్దరు కష్టపడుతూ ఉంటారు, లక్షలు లక్షలు సంపాదిస్తూ ఉంటారు. ఈఎంఐలు, కార్లు కొనడం, ఫర్నిచర్ కొనడం వీటికే సరిపోతుంది. ఇది వద్దంటే అది కొన్నావు, ఇది వద్దంటే ఇది కొన్నావు అని భార్య నిందించడం, నువ్వు అనవసరంగా నువ్వు బ్యూటీ పార్లర్కి వెళ్తున్నావు అని భర్త నిందించడం, ఇవన్నీ జరుగుతాయి. కానీ మరి ఏమీ లేని వారికి ఆనందంగా జీవిస్తున్నారు. వారి జాతకాలు సరిగ్గా ఉన్నాయి కాబట్టి అలా జీవిస్తున్నారు. వారు ఒకరి పట్ల ఒకరికి అవగాహన ఏర్పడుతుంది. మనం అనుకుంటాం ఏమని, ఎంతో అవగాహనగా ఉందాం, ప్రేమగా ఉందాం, అది మూడు నాళ్ళ ముచ్చటగానే ఉంటుంది. దానికి కారణం ఖచ్చితంగా నేను చెప్తున్నాను, అది జాతకాలే. జాతక పరిష్కారాలు కనుక చేసుకొని ఆ విషయాన్ని తెలుసుకొని వెళ్తే మీకు ఖచ్చితంగా పరిష్కార మార్గం తెలుస్తుంది. ఇకపోతే మనము numerology పరంగా కూడా డేట్ ఆఫ్ బర్త్ల ప్రకారంగా ఒకరికొకరు సరి అయిన నెంబర్స్ కనుక ఉండేది ఉంటే, సరి అయిన నెంబర్స్ ఉంటే వారి జీవితాలు సఖ్యంగా జరుగుతాయి numerology పరంగా. ఏది ఏమైనప్పటికీ మనం పూర్వకాలంలో వివాహాలు చేసే ముందు వారికి జ్ఞానవంతులు వారి జాతకాలు పరిశీలించి ఎవరిని చేసి ఒక సందర్భాలలో పేరు మార్చాలన్న సందర్భంలో పేరు మార్చేవారు. వారంత జ్ఞానవంతులు. పేరు మార్చిన తర్వాత వివాహం చేసేవారు. దానివల్ల వాళ్ళు చాలా ఆనందంగా జీవించారు. ఈరోజు పేరు మార్చాలనంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే, నేను ఎందుకు మార్చుకుంటాను, నా పేరు నాకు అలానే ఉండాలి. పేరు మార్చడం వల్ల భవిష్యత్తు బాగవుతుంది అనుకుంటే పేరుదేముందండి, చక్కగా మార్చుకోవచ్చు. కాబట్టి మీకు ఇలాంటి గొడవలు, ఇలాంటి సమస్యలు ఎన్ని రోజులను పడతారు మీరు? ఈ కష్టాల నుంచి గట్టెక్కాలంటే, మీరిద్దరి మధ్య అనుబంధంగా ఉండాలంటే, మీరు ప్రశాంతంగా జీవించాలనుకుంటే ఎవరైనా ఒక పెద్దవారిని కలవలసిందే, ఒక జ్యోతిష్యుని కలవలసిందే, ఒక న్యూమరాలజిస్ట్ని కలవలసిందే. కుటుంబాలు చితికిపోతున్నాయి కానీ దైవం పట్ల అవగాహన లేక, జ్యోతిషం పట్ల అవగాహన లేక, ఒక మార్గాన్ని ఏర్పరచుకోలేక ఎన్నో కుటుంబాలు చతికిలబడిపోతున్నాయి. కాబట్టి మీకు ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. మీకు తగిన సలహాలను ఇచ్చి మీకు జాతక పరిష్కారాన్ని చేసి సరైన మార్గాన్ని సూచిస్తాను. దయచేసి లైక్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.